మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే ఈ మాటలు తీసుకొని మీ హృదయాలు వెలిగించాలని మీ దగ్గరికి వచ్చి ఉన్నాడు కనుక, మరి దేవుని మాటల చేత మన హృదయాలు వెలిగించబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ఊపిరిని, జీవాన్ని, ఆరోగ్యం ఇచ్చిన దేవునికి, ఆయన మాటలు తిరిగి వినగలిగే భాగ్యం ఇచ్చిన దేవునికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ చెమ్మగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో, ఏ మాటల చేత మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. మనం ఆనందంగా ఆరోగ్యంగా ఉందాం. దేవుని పిల్లారా, చూడగలిగితే గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా. అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతం అని రాయబడింది దేవుని పిల్లారా. అంటే ఆత్మకంట ఫలాలు ఉంటాయంట. లోకంలో ఎలాగైతే మనం చెట్టు వేసుకొని ఆ ఫలం వచ్చినప్పుడు ఆ చెట్టు ఫలం తిని మనం ఎంత సంతోషిస్తామో, ఎంత ఆనందంగా ఉంటామో, దేవుడు కూడా అంట ఆత్మలు అంటే యెహోవా ఆత్మ మన మీద కుమ్మరించినప్పుడు, మనము ఆత్మీయంగా ఫలిస్తున్నప్పుడు, ఆ ఫలాలు చూసినప్పుడు, ఆ ఫలాలు దేవుడు తీసుకుంటున్నప్పుడు, తినాలనుకున్నప్పుడు అంట దేవుడు కూడా సంతోషం కలిగేది. అందుకని చెప్తున్నాడు ఆత్మఫలం ఏమనగా నేను చెప్పి ఒక మాట చెప్తున్నాడు. ఆత్మఫలం ఏమనగా మొట్టమొదటిగా ఏంటంటే ప్రేమనే ఆత్మఫలం అంట, సంతోషం అనే ఆత్మఫలం ఉండాలంట, సమాధానం అనే ఆత్మఫలం ఉండాలంట, దీర్ఘశాంతం అనే ఆత్మఫలం దేవుని పిల్లారా మనము కలిగి దేవుని సంతోషపెడుతూ దేవుని స్వరూపం కలిగిన పిల్లలందరినీ కూడా సంతోషపెట్టేవారుగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనాని కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. భూమి మీద ఎంతమంది యేసుక్రీస్తుని సొంత రక్షకుడుగా అంగీకరించినైనా మారుమనసు రక్షణ పొంది నీ ఆత్మ మేము కలిగి ఉన్నాము దేవా, వాళ్ళందరూ కూడా నా తండ్రి ప్రేమ, సంతోషము, దీర్ఘశాంతమున తండ్రి మేము అనే ఆత్మఫలాలు మేము కలిగిన వారమైనైనా నిన్ను సంతోషపెడుతూ నీ స్వరూపమందున్న బిడ్డలను కూడా సంతోషపెట్టేవారిగా మేము ఉండటానికి కృపను అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.